ఓకే, ఇప్పటి వరకు మరి కూటమి పరిపాలన ఎలా అనిపించిందండి?
బాగుందండి,
మరి కూటమిలో చెప్పిన సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారా లేదా?
అమలు చేస్తున్నారండి.
సూపర్ 6లో మీకు ఏ పథకాలు అందినాయి?
మాకు గ్యాస్ వచ్చింది, మా వాడికి పింఛన్ వస్తుంది, ఫ్రీ బస్సు. పొలం మాకు పొలం లేదు, అంతే మేడం.
మరి కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క హామీ మరి అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ ప్రభుత్వంలో ఏమీ చేయట్లేదు అని చెప్పి మరి పదే పదే విమర్శలు చేస్తూనే ఉన్నారు కదండి.
చేస్తారండి, విమర్శలు చేసినంత మాత్రం అయిపోయింది. ఇప్పుడు కనపడుతుంది కదా వీళ్ళు చేసేది అభివృద్ధి అని కనపడుతుంది
అంటే గత 5 సంవత్సరాల్లో మరి జగన్ గారు నేనేమో మంచి పరిపాలన అందించాను, ప్రజలందరికీ ఎటువంటి అన్యాయం చేయలేదు అని ఆయన అంటున్నారు కదా.
అంటారమ్మా. ఎవరికి వాళ్ళు గొప్పే చెప్పుకుంటారు దాన్ని. ఇప్పుడు కనపడుతుంది కదా చేసేది. వీళ్ళు అమరావతి కడుతున్నారు, నేను అమరావతిలో పనిచేస్తున్నాను నేను. ఇంతకుముందు ఆ పనులు కూడా లేవు కదా.
గతంలో ఎలా ఉండేదండి అమరావతి పనులు కానివ్వండి, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
గతం కన్నా ఇప్పుడే బాగుందమ్మా. గతంలో ఈ పనులు మేము చేసుకునే బయలుదేరి పని చేసుకుని ఆ పనులు లేవు, ఇసుక లేదు. ఇప్పుడు అన్నిటి బాగుంది.
అలాగే మరి శ్యామల అంటున్నారు కదండి, ఆంధ్రాలో ప్రతి ఒక్కరూ జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారు అంటుంది కదా, మీకు కూడా జగనే కావాలా సీఎంగా?
లేదు మాకు చంద్రబాబు నాయుడు మంచిది మేడం. మాకు వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళు చెప్పుకుంటారు, కానీ ప్రజలుగా మాకు చంద్రబాబు నాయుడే మాకు.
ఫ్రీ బస్సుల మీద మీ అభిప్రాయం ఏంటి?
ఫ్రీ బస్సులు మంచిదే, పేదవారికి ఉపయోగపడుతుంది.
మరి తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలందరినీ చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోనే ఒక బూటకం మేనిఫెస్టో అని రోజా అంటున్నారు కదండి.
అదేం లేదమ్మా, ఇప్పుడు మంచిగానే ఇస్తున్నారు. రావడం రావడం వాళ్ళు పింఛన్, నా కొడుక్కే వచ్చింది 3000 పింఛను, 6000 పింఛను చేశారు వికలాంగులకి.
మరి పింఛను గతంలో జగన్ ఉన్నప్పుడు ఎలా ఎంత వచ్చేదండి?
లేదమ్మా, అప్పుడు 3000 చంద్రబాబు నాయుడు ఇచ్చిపోతే మళ్ళీ 5 సంవత్సరాల వరకు వికలాంగులు ఒక పైసా పెంచలే, అదే 3000 ఉంది. కాకపోతే వితంతులకు వాళ్ళకి పెంచారు, సంవత్సరానికి 2250 రూపాయలు చొప్పున పెంచి మొత్తం 3000 చేశారు. దీన్ని ఒకేసారి ఆయన రావడమే ఒక నెల కూడా గడవక ముందు 4000 చేశారు, పైపెచ్చి 3000 అదనంగా కలిపి ఇచ్చారు కదా. ఇదే మంచి ప్రభుత్వం.
అలాగే మరి మొత్తానికి కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి ఏం చెప్తారు?
100కి 100 మార్కులు ఇచ్చి మేడం, 100%. ఇదే న్యాయంగా ఉంది.
బాబాయ్ మీ పేరు?
రామకృష్ణారెడ్డి.
బాబాయ్, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపించింది?
మంచిగా అనిపి బాగానే ఉంది,
మరి కూటమిలో చెప్పిన సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారా లేదా?
చేస్తుండ్రు.
నీకే పథకాలు అందినాయి సూపర్ 6లో?
అదే సిలిండర్ పోతే రైతు భరోసా పోతే పింఛను వస్తుంది, తల్లికి వందనం అది వస్తుంది మా పాపలకి
అంటే మనవళ్ళకి మనవరాలకి తల్లికి వందనం అందిందా?
అందింది.
మరి ఎలా అనిపిస్తుంది?
బాగా మంచిగా అనిపించింది.
బాబాయ్ మరి ఫ్రీ బస్సుల మీద మీ అభిప్రాయం ఏంటి?
నువ్వు జనాభా వస్తుండ్రు పోతుండ్రు కదా, మంచిగానే పోతుండ్రు వస్తూ ఉంటారు.
మరి మహిళల గురించి ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పథకం పెట్టడం మంచిదే అంటారా?
మంచిదే.
మరి ఇన్ని చేస్తున్నా కూడా, పథకాలన్నీ అమలు చేస్తున్నా కూడా గత ప్రభుత్వం వాళ్ళు అసలు ఈ కూటమి ప్రభుత్వంలో ఏమీ చేయట్లేదు అని మరి విమర్శలు చేస్తూనే ఉన్నారు కదా.
అది మామూలే కదమ్మా, వాళ్ళ మీద వీళ్ళు వాళ్ళు.